1988 సంవత్సరం సంక్రాంతి పండుగకు ఒక విశేషం చోటు చేసుకుంది. అగ్రహీరోలు అయిన మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణలు దొంగ పోలీసు ఆట ఆడుకున్నారు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవునండి, చిరంజీవి మంచి దొంగ అయితే బాలకృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్. సినిమా పరిశ్రమలో బాక్సాఫీస్ దగ్గర భీకరమైన పోరు ఎప్పుడూ మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నటసింహం బాలకృష్ణ మధ్యే ఉంటుంది. కొన్నేళ్ల క్రితం వీరిద్దరి చిత్రాలు ఒకేసారి విడుదలవుతున్నాయంటే ఆడియన్స్లో పిచ్చ క్రేజ్ ఉండేది. ఇక వీళ్ల సినిమాలు సంక్రాంతి పోటీలో ఉంటే రచ్చరచ్చే. 1998 సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి నటించిన మంచి దొంగ చిత్రం, ఆ మర్నాడే బాలకృష్ణ నటించిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమా రిలీజైంది.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.